దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వారులారా, బాగున్నారా? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని సన్నిధిలో కృప వెంబడి కృపలో భద్రపరచబడి, కాపాడబడి, నడిపించబడతా ఉన్నాం. దేవుని సన్నిధిలో మరి క్షేమమును భద్రతను కలిగి జీవిస్తూ ఉన్నాం. ఈ దినం కూడా మీతో మాట పంచుకోవాలని దేవుని యొక్క కృపను బట్టి ఈ అవకాశాన్ని కలిగి ఉన్నాం. 78వ అధ్యాయం కీర్తనల గ్రంథమును మనము ధ్యానిస్తూ ఉన్నాం. 78వ అధ్యాయం కీర్తనల గ్రంథము 39వ వచనాన్ని మనము చూస్తే, వారు కాగా వారు కేవలము శరీరులై ఉన్నారని, విసిరి వెళ్ళి మరలి రాని గాలి వలె ఉన్నారని ఆయన జ్ఞాపకము చేసుకొనెను. అరణ్యమున వారు ఆయన మీద ఎన్ని మారులో తిరగబడిరి, ఎడారి యందు ఆయనను ఎన్ని మారులో దుఃఖపెట్టిరి. ఏమండి? దేవుని గొప్పతనాన్ని, మానవుని బలహీనతను అర్థం చేసుకోవటానికి కనుక ఒక వ్యక్తి ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తి తొలగిపోలేడు, తప్పిపోలేడు. నేనెంతటి బలహీనుడున్నా, దేవుని ప్రేమ ఎంత ఉన్నతమైనదా అని కనుక ఒకసారి అర్థం చేసుకోవటానికి కనుక ప్రయత్నం చేస్తే ఆ వ్యక్తి తొలగిపోలేడు, తప్పిపోలేడు. దేవుని సహవాసాన్ని విడిచి మరి లోకంలో కలవలేడు. దేవుడు మానవుని బలహీనతను అర్థం చేసుకుని వారు విసిరి వెళ్ళి మరల రానటువంటి గాలి వలె ఉన్నారు. ఎంతటి బలహీనులు మానవులని వారిని జ్ఞాపకం చేసుకుంటూ, మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మన పట్ల ఆయన కనికరమును చూపుతూ ఉన్నాడు. తన కరుణాహస్తమును చాపి మనకు సహాయం చేయాలని ఆశపడుచూ ఉన్నారు. దేవుని యొక్క సన్నిధి మనకి తోడుగా వచ్చి నడిపించాలని అనుకుంటూ ఉన్నారు. అరణ్యమున వారు ఎన్ని మారులు తిరగబడిరి, ఎడారి యందు ఆయన ఎన్ని మార్లు దుఃఖపెట్టిరి, అయినను అయినను మాటలు నువ్వు ప్రతిరోజు వింటూ ఉన్నావని విశ్వసిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ప్రియ దేవుని బిడ్డ, నీ బలహీనత ఆయనకు తెలుసు, నీ యొక్క బలం ఆయనకు తెలుసు. మరి తప్పక సహాయం చేస్తారు దేవుని మీద ఆధారపడు. మరి మాటి మాటికి ఆ ఇశ్రాయేలు ప్రజల వలె, మరి అప్పటి కాలంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజల వలె కొరింథీయులకు రాసిన పత్రికలో దైవజనుడు పౌలు అంటారు, మరి ఈ కాలం ముందు బుద్ధి చెప్పుటకై వాళ్ళ యొక్క సంగతులన్నీ కూడా వ్రాయబడి ఉన్నవి అంటాడు.
అవును, మన యొక్క ఆత్మీయతను మనం పరిశీలన చేసుకొని మనం దేవునిలో కట్టుకొని దేవునికి ఇష్టలుగా మనం జీవించాలని మరి ఆ వాళ్ళ సంగతులన్నీ, చరిత్రలో జరిగిన వాళ్ళ సంగతులన్నీ, చరిత్రలో వారికి ఎదురైన సంఘటనలు, అది అద్భుతాల పరంపర అయి ఉండొచ్చు, శోధనకరమైన అనుభవాలు అయి ఉండొచ్చు. వారికి ఎదురైన సంఘటనల్ని దేవుడు గ్రంథమందు మనకి వ్రాసి ఉంచారు. నువ్వెలా ఉన్నావు? మాటి మాటికి ఆయన దుఃఖపడుతున్నావా? నీ యొక్క బలహీనతను బట్టి దేవుడు లేడు, ఏం లేడు అని చెప్పి కొంతమంది మాటి మాటికి ఆయన దుఃఖపెట్టాను, మాటి మాటికి ఆయన శోధించాను, మాటి మాటికి ఆయన కష్టపెట్టాను. మంచిదా? కాదు, కానే కాదు. దేవుని హత్తుకొని జీవించుట. క్రొత్త నిబంధనలో పౌలు అయ్య అంటారు, పౌలు గారు చెబుతారు, ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి అంటారు. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం ద్వారా మన మీద ఉన్న కృప అంతకంతకు విస్తరిస్తూ మన బలహీనతలను మన్నించి మన యొక్క బాధల నుండి విడిపించి దేవుడు మనల్ని హత్తుకొని జీవించే కృపలో మనల్ని నిలబెడతారు. సత్యం. ప్రియ దేవుని బిడ్డ, మాట మాటకి ఆయన శోధించడం కాదు కానీ, దుఃఖపెట్టడం కాదు కానీ, ఆయన కార్యాలను మర్చిపోవటం కాదు కానీ, ఆయనను స్తుతించాలని, ఆయన నామం మహింపరచాలని, ఆయన నామమును గొప్ప చేయాలని వాక్య సారాంశమై ఉంటుంది. కీర్తనాకారుడు అంటాడు, అయ్యా నీ వాక్య సారాంశం అంతయు సత్యమయ్యా అంటాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని మీద ఆధారపడు, తప్పకుండా జయాన్ని నీకు ఇస్తారు. దేవుడిని ఆదరిస్తారు, లేవనెత్తుతాడు, బలపడతాడు. సనగమాకే, సనిగి గొనిగి దేవునికి దూరం అయిపోమాకే, దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు నీకు. దేవుని మీద ఆధారపడ్డావు. ఈ మాటని వినికిడి భద్రపరిచి ఆశీర్వదించను గాక. చిన్న ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను. పరిశుద్ధుడైన ఘనమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. మా ప్రభు మా దేవ, ఈ దినమంతా ఈ మాటలు ధ్యానించట్లో ప్రియ ప్రజలకు సహాయం చేయండి. మీ సన్నిధిని ముఖాన్ని తోడుగా ఉంచి నడిపించమని, పనులు, ప్రయాణాలు, ప్రయత్నాల్లో తోడైనది. చిన్న బిడ్డలు కాలేజీలకు వెళుతున్న యవ్వన బిడ్డలు, స్కూల్కి వెళుతున్న చిన్న బిడ్డలు, ప్రభా మీ కాపుదల అనుభవించటకు కృప చూపండి. మీ కార్యాలు మర్చిపోయేవారుగా కాదు నాయన, మీ నామమును ఘనపరిచేవారుగా, మిమ్మల్ని స్తుతించేవారుగా నిలబెట్టి మహిమ పొందమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికీ తీసుకుని సకల పరిశుద్ధులందరూ సదాకాలం తోడే నడిపించును గాక. ఆమేన్. God bless.